Hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం, చక్కగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. ఎంత హ్యాపీగా ఉన్నాం అంత టెన్షన్ కూడా పడుతున్నాము. పొద్దునే లేచాం, లేచి కూడా ఒక గంట అవుతుంది. వెళ్ళి సగం ఇంటికి వాటరింగ్ చేసి వచ్చాము. టీ తాగేసి వెళ్దామని చెప్పేసి. ఒరే నువ్వు నీ ఆత్రం, ఇప్పుడు టీ తాకపోతే మొత్తం తడిపేసాక తాగొచ్చు కదా అనుకుంటారేమో. కాదు, అది సగం కనబడుతుంది, సగం కనబడుతుంది. గోడలు ఫుల్ హైట్ వచ్చేసినాయి కదా, ఇటు కనబడితే ఇటు కనబడుతుంది, తడుతుందో లేదో తెలియట్లేదు. టీ తాగే గ్యాప్లో ఏంటంటే కొంచెం సూర్యుడు వచ్చి వెలుగు వచ్చింది కదా అని చెప్పేసి. టైం ఎంత అయింది ఇప్పుడు? ఆరు పావు అయింది. మనం టీ తాగి అటు తాగి ముచ్చట్లు పెట్టి అమ్మలక్కలు ముచ్చట్లు పెడతాంగా, ఓ పావు గంట ఆరున్నర అయినా పావుదొక ఏడింటికల్లా సూర్యుడు వస్తాడు. గుడ్ మార్నింగ్ చెప్పి సూర్యోదయానికి మిగతా తడిపేచ్చలే అని చెప్పేసి అయిపోయింది చైనీది. టీ తాగేసామండి. ఇదిగో కొద్దిగా వెలుగు వచ్చింది కదా, వాటరింగ్ చేద్దామని చెప్పి వచ్చాం. గుడ్ మార్నింగ్ అండి మేడం గారు. నేను అటువైపు వాటరింగ్ చేశా కదండి, నేను పైన మోటార్ స్విచ్ అది ఆన్ చేసి పైప్ అది లాగి తనకి ఇచ్చాను. అన్నయ్య ఇటు వాటరింగ్ చేస్తుంది.
అసలు ఊరికి ఊరికి పీల్చేసుకుంటుంది కానీ
పై నీళ్ళు ఎక్కడ కొట్టినా అక్కడ మాయమైపోతున్నాయి కదా.
ఇలా ఇలా వదిలేలాగే ఉంటే బాగుండు. వాటర్ పైనుంచి ఇలా వదులుతాం కదా, ఇంకా అలా పారుతూ ఉండాలి. అంత అంత నీళ్ళు ఉండాలి.
అంటే మొత్తం పైన మొత్తం పైప్ లైన్ ఒకటి లాగిచ్చేసి స్విచ్ ఆన్ చేయగానే వాటర్ వచ్చేటట్టుగా.
ఎల్రా బాబు నీతో అన్నాను చూడు నేను, మంచి గోడలు పడతాయని.
అలాగా ఒక రెండు మూడు గంటలు తడిపేంత నీళ్ళు ఉన్నాయి అనుకో బావా.
మామూలుగా ఉండదు అసలు. ఇక
ఊరు వెయ్యి లీటర్లు ఊరికే అయిపోతున్నాయి.
వెయ్యి లీటర్లు ఏంది,
అరే ఎటు పైన నీళ్ళు కిందకే వస్తాయి, పైన కొట్టరా, ఈ కారుకుంట కిందకే వచ్చేది.
ఏదో ట్రై చేయాలనిపిస్తే ట్రై చేస్తున్నా కాదు.
అవునా? అందరూ దీన్ని చూసి ఇటు నుంచి దారుందా గుమ్మం పెట్టారా, ఇటు నుంచి దారి ఉంటుందా మీకు అని అడుగుతున్నారు.
లేదు లేదు, మెటీరియల్ మోసుకోవడానికి
మెటీరియల్ మోయటం కోసం అన్నమాట.
ఈ ద్వారం కూడా వదలొద్దంట. నైరుతి వైపుది ఓపెన్ ఉంటే పనులు జరగవంట.
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా క్లోజ్ చేయాలంటది.
మూసేయమన్నారు, మూసేయాలి అది. మాకు అటువైపు అసలు మెటీరియల్ వేసుకోవడానికి లేదు, ఇటువైపే ఉంది మెటీరియల్. ఆ మాట ముందు తెలుసుంటే అక్కడ కిచెన్లో ఓపెన్ పెట్టించేవాళ్ళం ఆగ్నేయంలో.
రాయే బాబు, చేయలాగుతుంది.
ఫ్రెండ్స్ మంచు బాగా కురుతుంది. ఇదేమో ఫోన్లో పడతలా, రికార్డ్ అవట్లా. ఇదిగోండి చూసారా, ఇందాక దాకా మంచు లేదు, సూర్యుడు రావటం మొదలైంది, ఫుల్ మంచు కురుస్తుంది. ఇగో ఇక్కడ కనబడింది చూడండి, వాన పడ్డట్టే ఉంది, భలే ఉంది, మంచు కురుస్తుంది. ఫ్రెండ్స్ చూసారా, చూసారండి ఇప్పుడు ఇంకా ఎంత మంచు ఎక్కువైందో. మొన్న నోట్లోంచి కూడా పొగలుతున్నాయి అన్న. బాజన్న కూడా వచ్చాడు పొద్దున్నే.
కొండకెళ్ళి బాగా కనబడింది.
మన కొండ అసలు కొండ కనపడతలేదు కన్నా,
వాళ్ళు మంచి కప్పేసింది.
కొండ తీయేశారు. ఊరు బాబోయ్ ఎంత మంచు వచ్చేసింది చూడండి ఈరోజు. ఈరోజు చాలా ఓవర్గా ఉంది మంచు, రోజు ఇంత ఉండదు. వర్కర్స్ వచ్చేసారండి, పని స్టార్ట్ చేశారు. ఇగో పంపులు అవి వస్తున్నాయి, పడుతున్నాను. ప్రిన్స్ అమ్మ స్కూల్ టైం అయిపోయింది కానీ తనది అవ్వలేదు, ఈరోజు లేట్ అయిపోయేటట్టుంది. ఇదిగోండి ఇది మెట్లు ల్యాండింగ్ ఈరోజు ఇది చేస్తున్నారు. మేస్త్రి ఈరోజు ఇది ఒకటే అయిద్దా పని?
ఆ, ఇది
ఇదేనా గురు? పైన కాంక్రీట్ జారుతుంది.
ఇటుకలు తీసుకోండి.
మెట్లు మా ఇంటికి మెట్లు వేసేస్తున్నారు వచ్చి ఫ్రెండ్స్, మా ఇంటికి మెట్లు వేస్తున్నారు ఫ్రెండ్స్, అయిపోయింది.
అయింది.
మా ఇంటికి మెట్లు వేస్తున్నా.
మా ఇంటికి మెట్లు వేస్తున్నారు వచ్చి అన్న, అందుకే నవ్వు వచ్చింది.
एक अंगुल अंदर के है ना, इसकी मुँह पेट रखो।
एक फर्स्ट मिनट दादा लो तुम्हारा हाथ आसी कहीं को वीडियो काटते समय तुम्हें पड़ते नहीं नहीं होइंदा।
हम भाई चुरा के है रखो।
ఇది కూడా వింటారులే, నేను ఇక్కడ ఏమంటున్నానో నువ్వు తీసుకెళ్ళి పనిలో చెప్పాలని డైలాగ్ వచ్చింది ఇక్కడ.
टेप।
चलो बता।
మెట్లు కడుతున్నారండి, స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఒకటి రెండు మూడు మెట్లు వేశారు. భోజనానికి అని చెప్పి దిగారు. మేస్త్రి వాళ్ళు భోజనానికి వెళ్ళారు, పొద్దున్నే వచ్చారు కదా ఈరోజు, వాళ్ళు భోజనానికి వెళ్ళారు. లక్ష్మి వాళ్ళు భోజనానికి దిగుతున్నారు. ఏ లక్ష్మి, ఏం కూరలు ఈరోజు?
టమాటా.
ఇదే నేను నిన్న వంకాయ బఠానీ, ఈరోజు వంకాయ టమాటా. అంటే అన్నింటిలో వంకాయ పెట్టి.
లేదు లేదు, ఈరోజు నిన్న లేటుగా వచ్చాం కదా, మార్కెట్కి వెళ్ళలేదు, అందుకనే వంకాయ టమాటా వండా.
ఏడు మా వాడు ఏడు నవీన్ ఏడి?
లే పెరుగు పెట్టుకెళ్ళాడు.
అవునా, పైగా వెళ్ళలేదు మీరు?
పైకి ఎందుకు ఇంకా పని అన్న క్యారెట్ రాలేదండి.
ఏ అవును, మీరు వెళ్ళిపోయిందేనండి.
మీరు అన్నం తింటారు కదా అప్పుడే, ఇంక వంట అవ్వలేదు.
ఏమో అయిపోయింది, వంట అయిపోయింది.
అయిపోయింది.
ఇక్కడే ఉన్నాడు నవీన్. వెళ్తున్నావా భోజనం అది పెరుగు బయటికి?
लेला का लोग है क्या तुम्हारा कुछ है?
ఇంకొకరు అయిపోయినాయి భోజనాలు.
हाँ
అయిపోయినాయి.
हाँ
నువ్వు కనపడవుగా, మళ్ళీ నువ్వు అంటావు ఆ అంటావు అయిపోయినాయి అంటావు.
मुप्पादिకి
ఇదిగోండి ఈయన పెద్ద మేస్త్రి లాంటి ఒక మేస్త్రి అనమాట. ఇప్పుడు మనం పైన ఏమైనా కావాలనుకో వీళ్ళందరూ బల్లలు వేసుకుంటారు, ఈయన డైరెక్ట్ చేయెత్తుతాడు అనమాట.
బాబాయ్
మన డబ్ల్యూడబ్ల్యూలో కలి అంత ఉంటాడు.
పైపా లెక్కలో కై క్యా తుమా కుछ है? हाँ क्या काय फिर वो?
క్యాప్ అయిపా ప్లాస్టికే
हाँ
జబిగానే హతేనా. టీ అయిపోయిందండి ఈరోజు అన్న పెట్టింది. ఏమైంది గురు ఏడు మొహం పెట్టావు, టీ లేట్ అయిందనే?
ఏ బరువు నెత్తి మీద ఉంటాయి.
అబ్బా బాబా టీ అమ్మా, వేడి వేడిగా అమ్మా టీ వద్దమ్మా.
వద్దమ్మా.
సరేనమ్మా. బాబు టీ కావాలమ్మా, తీసుకోండి అమ్మా.
हाँ नीली।
నీళ్ళు ఎందుకు ఇందులో పోసాలే తాగి.
ఏందో ఇప్పుడే కట్టేసిన గోడల మీద ఎక్కేస్తున్నాడు, కూర్చుంటున్నాడు.
సాంప్రదాయిని. సో ఫ్రెండ్స్ పనులు అయితే వెళ్ళిపోయారు, మొత్తం పని అయితే కంప్లీట్ అయిపోయింది ఈ రోజు వరకు. సో ఈరోజు జరిగిన వర్క్ ఏంటి అంటే చూపిస్తాను చూడండి. ఈరోజు ఈ మెట్ల లైన్ అనేది కట్టారనమాట. మెట్లు అక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది. సో చూశారు కదా ఇక్కడ వరకు అనమాట. మనకి బాత్రూమ్ వచ్చేసి ఇక్కడ ఇంత వస్తుంది సైజు. ఇది హైట్ తక్కువ ఉందని చెప్పి అలా కొద్దిగా స్టెప్ పెరిగేటట్టుగా అలా స్టెప్ పెట్టారు అక్కడ, లేకపోతే తలగ తగిలేటట్టు ఉందనమాట. సో ఇక్కడ ఒక సందు ఉంది మనకి, చిన్న సందు. సో ఇదిగోండి ఇటు కూడా మొత్తం గోడ కట్టేశారు. సో ఇంకా ఇంకా లోపల పని అయితే ఏమీ లేదండి, మొత్తం ఇక్కడ పనేనమాట. అది ఇదంతా ఇంక మీకు తెలిసిందే.
ఏ
దార వెనక్కి రాళ్ళకి ఇదిగో అను వాటరింగ్ చేస్తుంది. ఇక చిన్న చిన్న ఏమన్నా రఫ్ఫులు ఉంటే అవి వచ్చి రేపు సాయంత్రం లాగుతారు. రేపైతే పని ఏమీ లేదనమాట, రేపు పనికేం రారు. వేరే చోట మన వల్ల వేరే చోట పని వచ్చింది. సో అక్కడ బాత్రూమ్ ఒకటి కడుతున్నారు, అక్కడికి వెళ్తారు. రేపు మన దగ్గర అయితే పని ఏమీ లేదు. అయితే గీతే ఇదిగో ఆ రఫులు సాయంత్రం పూట లాగుతారనమాట.
ఏ వద్దమ్మా,
ఇంకా మిగతాదంతా ఏముండదు. వచ్చే వారం మనకి స్లాబ్కి సెంటరింగ్ పని అది స్టార్ట్ అయ్యింది. అంటే రేపు ఒక్కరోజు తడుపుకున్నాం అనుకో మనం బాగా, ఎల్లుండి నుంచి సెంటరింగ్ పని అనేది స్టార్ట్ చేస్తారు అదనమాట.
అప్పుడు కూడా తడుపుకోవచ్చుగా.
సెంటరింగ్ అయిపోయిన తర్వాత ఎంఆర్ వాళ్ళని అడగాలి.
సెంటరింగ్ అయిపోయాక తడుపుకోవచ్చు. సెంటరింగ్ తడి
సెంటరింగ్ అయిపోతే స్టార్ట్ చేస్తారు, తెల్లారే స్టార్ట్ చేస్తారు ఇది అది
ఒక్కరోజు అయిపోయింది సెంటరింగ్ పని.
అని అనుకుంటున్నాను. మరి ఏమో మనకి అంత, మనం ఓ పది ఇల్లు కట్టించాం మరి మనకు తెలియడానికి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అర్థమైంది కదా. ఈరోజు వీడియో ఇది. ఎవరన్నా కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. వీడియోని మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందు వీడియోస్ ఎవరన్నా చూడాలంటే కనుక మన ఛానల్ ఒకటి రెండు మూడు అని వరుసగా పెట్టుకుంటూ వస్తుంది అనమాట. Day by day day by day work అనేది. సో కంప్లీట్గా చూడండి ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా? లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పా, బాయ్ బాయ్ రా లక్కీ.
బాయ్. పాపం వన్ అవర్ నుంచి తడుపుతున్నాడండి. వన్ అవర్ అయింది, ఇంకా వన్ అవర్ కదా కట్టేద్దాము, మళ్ళీ ఒక రెండు గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ తడుపుతానని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఈయన ఈయనే తడుపుకుంటున్నాడు కదా, వీడియో తీసుకోవడానికి అవ్వలేదు. బాగా అంటే బాగా తడుపుతున్నాడు, ఎందుకంటే మనకి ఒక two days three days time ఉందనమాట. ఈ two three days morning evening అలా తడుపుదాం అని చెప్పేసి ఇదే పనిగా పెట్టుకున్నాడు అనమాట. అసలు గడియ గడియ తల తల తానాలే అయిపోతున్నాయి మా గోడలకి. ఏమే
ఇది కూడా ఇలా సెట్ చేస్తున్నానండి,
ఇదిగో పైన లైటింగ్ ఇలా సెట్ చేసుకున్నాడు, ఇక్కడ ఈ లైటింగ్ ఉంది. పైపును కూడా చేతులతో అలా పట్టుకునే ఇది లేకుండా కర్ర కట్టేసి అలా పట్టుకొని కొడుతున్నాడు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, మంచిగా పడుతున్నాయి వాటర్ అయితే, మంచిగా నాని నాని వచ్చేలాగా. మీకు లోపల గోడలు చూపిస్తాను ఆగండి. చూసారా ఎంత రుచి రుచి అయిందో, బాగా అంటే బాగా తడుపుతున్నాడు. వాటర్ ఎక్కడి అనుకుంటున్నారా, అదే గుడ్ న్యూస్ అనమాట మాకైతే.
అదే గుడ్ న్యూస్.
ఇదిగోండి, ఇట్లా ఉండేది కాదు, పోయంగానే పీల్చుకునేది, అసలు చెమ్మ ఇట్లా కనపడేదే కాదు, తడి తడి. అట్లాంటిది మంచిగా గోడలు నానిపోయి చెమ్మగా కనపడుతున్నాయి, బాగున్నాయి. ఆ గుడ్ న్యూస్ నాగి మాటల్లోనే విందాం, చెప్పే.
ఈరోజు ఏమైందంటే మా ఆవిడ ఎవరితో ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ నీటి గురించి వస్తే మా ఎదురింటి ఆంటీ వాళ్ళకి మోటార్ ఉంది, మోటార్ ఉందని నాకు తెలుసు, కానీ ఉప్పు నీళ్ళు పడుతున్నాయి, ఉప్పు నీళ్ళు పడితే గోడలు పగిలిపోతాయి అని చెప్పేసి మేము పెట్టుకోలేదు. ఈరోజు ఏమైందంటే ఆంటీ అరే ఈ మంచినీళ్ళు ఏరా బాగా పడతాయి, మేము అన్నంలో కూరలోకి అయ్యే వాడుతున్నాము, తాగడానికి కూడా అయ్యే తాగుతున్నారు చాలామంది అని అంటే అవునా అని చెప్పేసి వెళ్ళి వాటర్ తాగి చూసా, సవ్వగా ఉన్నాయి, ఉప్పుగా లేవు, తీయగా లేవు, సవ్వగా ఉన్నాయి. సరే ఇంకా ఇంకెందుకు మరి అని చెప్పేసి వెంటనే మేస్త్రి చూపించా. మేస్త్రి ఇది సంగతి చూడు ఒకసారి టేస్ట్ చూడంటే ఆయన చూశాడు. చూసి ఈత కొట్టచ్చు అబ్బాయి, పర్వాలేదు మరి కొట్టచ్చు అని చెప్పేసి అన్నాడు. వెంటనే ఆంటీ మీకు దండం అంటే ఆ మాట మంచి పని చేశారు అని చెప్పి వెంటనే మేస్త్రి పైప్ తీసుకొచ్చాడు. ఆయనే నేను విజయవాడ వెళ్తాక నేను చేస్తా అని చెప్పి ఆయన తీసుకురాగానే వెంటనే జాయింట్లు అవన్నీ వేసి ఇదిగో లేచి
వాళ్ళు సాయంత్రం పని చేసుకొని వెళ్ళిపోయారు కదా, ఇవాళ పని ఇక్కడ మెట్ల దగ్గరే జరిగిందండి మోస్ట్లీ. ఈ మెట్ల పని జరిగింది, ఇక లోపల ఏం పని జరగాలి, ఇక్కడ రఫ్ కొట్టిర్రు అంతే. ఇదంతా తడుపుకోవచ్చు కదా అని మొత్తం తడుపుతున్నాడు అనమాట.
మొత్తం జరిపేస్తాను అనమాట ఇంకా.
కానీ కానీ కట్టేసి రాపో ఇంకా. సో అది గుడ్ న్యూస్ అండి, మాకైతే వాటర్ దొరికేసాయి చక్కగా.